నా రైతులందరికీ indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. ఈ వీడియో చేసే సమయం వచ్చేసి ఏడో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రకారం ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏమంటున్నా, జూన్ మరియు జులై నెలలో టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం మీద అయితే వీడియో చేస్తున్నాను. ఈ జూన్ జూలైలో ధరల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా నాలుగు రాష్ట్రాల గురించి అయితే మనం సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒకటి వచ్చేసి ఉత్తరాది రాష్ట్రాల్లో మహారాష్ట్ర మరియు హిమాచల్ ప్రదేశ్, దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక. ఇక్కడ మహారాష్ట్రలో అన్నదాతలు ఇస్తున్న సమాచారం ప్రకారం ఏమంటేనా, మహారాష్ట్రలో సమాచారం నీకు ఏ విధంగా తెలుసు అని మీరు క్వశ్చన్ చేయించిన ఆల్రెడీ ఒక టూ టైమ్స్ వచ్చేసి మహారాష్ట్రలో లాతూరు, నారాయణగావ్, పింపుల్గావ్, ఇక్కడ వచ్చేసి జున్నారు, గిన్నార, సోలాపూరు ఈ ప్రదేశాలు ఈ ఈ అన్ని డిస్టిక్ల్లో మనమైతే పర్యటించడం జరిగింది నా లాస్ట్ ఇయర్. సో అక్కడ మనకు రైతులు అయితే చాలా వరకు ఒక నలభై యాభై మంది రైతులు వచ్చేసి టచ్లో ఉన్నారనమాట. వాళ్ళు ఇస్తున్న సమాచారం ప్రకారం ఏమంటేనా అన్న, ఫిబ్రవరిలో నాటిన రైతన్నలో పంటలు అయితే చాలా వరకు బ్రహ్మాండంగా తీసుకున్నారు. వాళ్ళ కాయలంతా కూడా మార్కెట్లోకి ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉన్నాయి. మార్చిలో నాటిన రైతులు వచ్చేసి ఒక డెబ్బై ఎనభై శాతం పంటలు అయితే తీసుకున్నారు. వాళ్ళకు కూడా మార్కెట్లో రన్నింగ్లో కాయలు అయితే వస్తా వచ్చే అవకాశం ఉన్నది, వస్తున్నాయన్నమాట. ఇక్కడ మార్చి ఇరవై తర్వాత నాటిన రైతులు వచ్చేసి ఏప్రిల్ పదహైదు, ఏప్రిల్ ఎండింగు ఇప్పుడు జరుగుతున్న ప్లాంటేషన్లు వచ్చేసి మా రాష్ట్రంలో మా మా మహారాష్ట్ర జున్నార్లో కానీ, ఇక్కడ సాంగ్లీలో కానీ, పూణే ఏరియాలో కానీ, ఔరంగాబాద్లో కానీ, ప్లస్ వచ్చేసి ఇక్కడ మనకు ఒక మిత్రుడు ఉన్నాడు క కల్వన్లో. ఈ సమాచారం ఏమంటేనా, కాయలు అయితే ఎక్కువ చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందినా. ఎందుకంటే దాదాపు వచ్చేసి ఎండ అయితే నా నలభై రెండు నలభై మూడు కాటికైతేనా వస్తున్నది అనేసి చెప్తున్నారు. అంటే జులై నెలలో టమోటా పంటలు ఆల్మోస్ట్ గ్రోత్ లేకపోవడము, పంటలు ఎక్కువగా దెబ్బతినడము ఈ విధంగా జరుగుతున్నది అనమాట మహారాష్ట్రలో. ఇక్కడ మహారాష్ట్ర సమాచారం మనం గమనించినట్లయితేనా చాలామంది అన్నదాతలు ఇచ్చిన సమాచారం ఏమంటేనా అన్నా, మా రాష్ట్రంలో ఇప్పుడు రెండు వందల యాభై రూపాయల మార్కెట్ అయితే నడుస్తున్నది. రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయల వరకు ధరలు అమ్ముతున్నాయి. జూన్ ఎండింగ్లో కానీ జూలైలో కానీ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు ధర అమ్ముతుంది అని మహారాష్ట్ర అన్నదాతలు అయితే చెప్తున్నారనమాట. ఇది మహారాష్ట్ర గురించి. ఇంకా హిమాచల్ ప్రదేశ్లో నేనైతే హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళ వెళ్ళలేదు. ఆల్మోస్ట్ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఢిల్లీ మార్కెట్లు ఇవన్నీ కూడా ఒక రెండు మూడు సార్లు అయితే తిరుక్కొని వచ్చి మీకైతే ఈ సమాచారం అయితేనా అక్కడ ఫ్రెండ్స్ ఇస్తున్న సమాచారం ఈ విధంగా ఉన్నదనమాట. అంటే అక్కడ అన్నదాతలు ఇస్తున్న సమాచారం అయితే ఈ విధంగా ఉంది. నా హిమాచల్ ప్రదేశ్లో కాయలు అయితే చాలా వరకు బ్రహ్మాండంగా ఉన్నాయి. అవి సిరిమూరు కానీ, లేకపోతే సుందర్ నగర్ కానీ, మండి జిల్లా కానీ, ఆ జిల్లాలో ఇస్తున్న సమాచారం ఏమంటేనా నాకు కాంపిటీషన్ అయితే ఎక్కువగా ఉండదు. బట్ మా కాయలు అయితేనా జులై నెలలో తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది అనేసి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లోని రైతు రైతన్నలు అయితేనా ఇస్తున్నారనమాట. ఇంకా షార్ట్గా చెప్పాలంటేనా జూన్ ఎండింగ్ కానీ జూలై నెలలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టమాటా ధరల గురించి మనము ముఖ్యంగా తెలుసుకున్నట్లయితేనా మనకు ఉత్తరాది రాష్ట్రాల్లో మిత్రులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏమంటేనా అక్కడ ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల యాభై రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు ధరలు అమ్ముతున్నాయి. జూన్ ఎండింగ్లో వచ్చేసి వెయ్యి రూపాయలు బాక్స్ అమ్ముతుంది అనేసి అక్కడ అన్నదాతలు మాత్రం సమాచారం అయితే ఇస్తున్నారన్నమాట. ఇంకా మనకు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆల్మోస్ట్ వచ్చేసి మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకులో కూడా పంట పంటలు అయితే చాలా వరకు అద్భుతంగా ఉన్నాయి, బాగున్నాయి. వెయ్యి బాక్సులు కాహేత వచ్చేసి ఎకరాకు రెండు వేల బాక్సులు అయితే టమాటా పంటలు టమాటాలు అయితే కాసినాయి అనమాట. ఇక్కడ జూన్ ఎండింగ్లో కానీ జూలైలో కానీ కర్ణాటక నుండి అన్నదాతలు ఇస్తున్న సమాచారం ప్రకారం ఏమంటేనా కలకత్తా ఎక్స్పోర్ట్ ఉంటుంది, ఢిల్లీ ఎక్స్పోర్ట్ ఉంటుంది, ప్లస్ ఒరిస్సాకు, ప్లస్ వచ్చి తమిళనాడుకు, అన్ని రాష్ట్రాలకు అవసరం టమాటాలు ఉండాలి కాబట్టి టమాటా కంటే ఒక గిట్టుబాటు ధర ఒక మూడు వందల రూపాయలు ఉంటే ఒక మూడు వందల యాభై ఐదు వందల రూపాయల వరకు ధరలు అయితే రీచ్ అయ్యే ధరలు అయితే వెళ్ళేదానికి అవకాశం ఉంటుందనేసి అన్నదాతలు అయితే సమాచారం అయితే ఇస్తున్నారు. ఇక్కడ విషయం ఏమంటేనా మీరు గమనించండి, జనవరి ఫిబ్రవరి కంటేనా ఈ ఏప్రిల్ మే ధరలు ఈ విధంగా ఎందుకు వెళ్తున్నాయంటేనా ఈ కాంపిటీషన్ అనేది పెరిగిందినా. నేను ఈ విషయం కాంపిటీషన్ గురించి నేను మాట్లాడకూడదు, ఎందుకంటే నేను ఓ నాలుగు విషయాలు చెప్తున్నా కాబట్టి నేను మాట్లాడకూడదు అంటున్నా. కానీ కంప్లీట్గా మనము మన లోకల్లో కాయలు ఉంటాయి కాబట్టి ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయితేనా ఈ కాయలు అన్నీ కూడా సరిపోవు అనమాట. మీరు గమనించండి, నా లాస్ట్ ఇయర్ గత సంవత్సరము దాదాపు మలకల్చూరు మార్కెట్లో గేట్ల దగ్గర కాయలు వచ్చినా కూడా, మదనపల్లి మార్కెట్లో రోడ్డు మీద కాయలు వచ్చినా కూడా మంచి ధరలు అయితే వెళ్ళినాయన్నమాట. దీనికి గల కారణము ఈ ఎక్స్పోర్టు, బయట రాష్ట్రాల్లో వర్షాలు. సో అటు మహారాష్ట్ర రైతన్నలు ఇస్తున్న సమాచారం ప్రకారము, ఇటు కర్ణాటకలో కొంతమంది అన్నదాతలు ఇస్తున్న సమాచారం ప్రకారం ఏమంటేనా జూన్ ఎండింగ్ కానీ జులైలో కానీ ధరలు అయితేనా ఈ ధరలు వెళ్ళవు. ఎందుకంటేనా బయట రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ టమాటాలు అవుతాయి కాబట్టి అవి ఎక్కడెక్కడైతే అంటే ఎక్కువగా కలకత్తాకు, ఒరిస్సాకు, బంగ్లాదేశ్కు, ప్లస్ వచ్చేసి తమిళనాడుకు, ప్లస్ వచ్చేసి అన్ని ప్రదేశాలకు టమాటాలు ఎక్స్పోర్ట్ అవుతాయి కాబట్టి ఈ ధరలు అయితే వెళ్ళవు, భయపడాల్సిన అవసరం లేదనేసి అన్నదాతలు ఇస్తున్న సమాచారం ప్రకారం అయితేనా ఈ విధంగా అయితే ఉండదన్నమాట. బట్ నా ఎక్స్పెక్టేషన్స్ అయితేనా ఇది జస్ట్ అజూముడు మాత్రమే, ఇదే విధంగా ధరలు ఉంటాయని నేను చెప్పను. చిన్న బాక్స్ వచ్చేసి ఒక మూడు వందల యాభై రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. పెద్ద బాక్స్ వచ్చేసి ఒక ఐదు ఆరు వందల నుండి పైకి ధరలు వెళ్ళే అవకాశం ఉంటుంది నేను అనుకుంటున్నాను. కానీ మీరు ఏ విధంగా అనుకుంటున్నారు అనేసి కామెంట్ల రూపంలో కామెంట్లు చేయండి. మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, గుజరాత్ రాష్ట్రాల్లో కానీ నేను పిన్ టు పిన్ సమాచారం ఏ విధంగా ఇస్తున్నానంటేనా ఆల్మోస్ట్ రెండు సార్లు తిరిగినాను.
మా ఊరు మా ఇల్లు మొత్తం అంతా వదిలేసి, మన రాష్ట్రం వదిలేసి, మన ఆంధ్రప్రదేశ్ వదిలేసి ఉత్తరాది రాష్ట్రాల్లో మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ, గుజరాత్ అయితే లేదు, ఈ నాలుగు రాష్ట్రాలు అయితేనా తిరిగి అక్కడ మంచి మంచి రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్కడ మంచి మంచి రైతుల దగ్గర వచ్చేసి నెట్వర్క్ అనేది కనెక్షన్లో ఉన్నదనమాట. అంటే ఏ విధంగా అంటే ఫ్రెండ్షిప్ అనేది జరుగుతూ ఉన్నది. సో వాళ్ళు ఇస్తున్న సమాచారం ప్రకారం మాత్రమే ఈ సమాచారం అయితే ఉన్నది. జూన్ ఎండింగ్లో ధర హండ్రెడ్ పర్సెంట్ పెరిగేదానికి అవకాశం ఉంటుందనేసి మహారాష్ట్రలో రైతు బల్లగుద్ది మరీ చెప్తున్నాడు. నా మా రాష్ట్రంలో రెండు వందల యాభై రూపాయల ధర అయితే ఇప్పుడు వెళ్తున్నది. ఈ ధరలో జూన్ ఎండింగ్లో వచ్చేసి వెయ్యి రూపాయల బాక్స్ ఖచ్చితంగా అమ్ముతుంది అనేసి చెప్తున్నారు అనమాట. అక్కడ వెయ్యి రూపాయలు అమ్మినట్లయితేనా ఇక్కడ కూడా అదే ధరలు కొనసాగాలి కదా. సో అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. Thank you రైతులందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ వీడియోకి వచ్చేసి ఒక థౌజండ్ లైక్స్ వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.